ఆనందం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే కోరిన కోరికలు తీరుతాయని చెప్పి మహిళలు అనుకుంటారు. అసలు ఇది ఎందుకు జరుపుకుంటారు, ఇది జరుపుకోవడం వల్ల ఏం లాభం జరుగుతుంది, ఒకసారి మనతో పాటు ఇక్కడ మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ ఆషాఢంలో ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారు, గోరింటాకు విశిష్టత ఏంటి అసలు?
తెలుగు మాసాలలో నాలుగవ మాసమైన ఆషాఢ మాసంగా అనుకుంటాము. సో, ఈ ఆషాఢ మాసంలో గౌరీదేవికి చాలా ఇష్టమైన మాసము. అందుకని చెప్పేసి ప్రతి ఒక్క మహిళలు గౌరీదేవి కటాక్షం కొరకు ఈ ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటాము.
ఓకే.
అలాగే ఈ ఆషాఢ మాసంలో చాలా వ్యాధులు ప్రబలుతాయి కాబట్టి వాటి నుండి విముక్తి పొందడానికి యాంటీబయాటిక్ అయిన ఆ గోరింటాకుని అనాది కాలం నుండి నేటి వరకు ప్రతి ఒక్క మహిళలు పెట్టుకుంటారు. అందుకే మేము ఆషాఢ మాసంని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఏంజిల్ కిట్టి గ్రూప్ తరపున ప్రతి సంవత్సరం మేము ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాము.
అంటే ఈ కిట్టి పార్టీలో ఏమేమి సెలబ్రేషన్ చేసుకుంటారు, ఎలా జరుగుతూ ఉంటుంది, మీరు చెప్పండి.
ఎవ్రీ ఇయర్ ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటామండి మేము. మా కిట్టి పార్టీ గ్రూప్ పేరు ఏంటంటే ఏంజిల్ స్వీట్ కిట్టి. మేము ఒక 15 మెంబర్స్ ఉన్నాము. ఏదో ఇదొకటే కాదు, ఏ అకేషన్ అయినా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం మేము.
అంటే ఈ రోజు ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు చేస్తారు?
ఫస్ట్ ఏంటంటే గేమ్స్ ఉంటాయి. 1 మినిట్ గేమ్స్ ఉంటాయి. గేమ్స్ అయిపోయిన తర్వాత
గోరింటాకు
ఇది బ్యాంగిల్స్ సెరమనీ ఒకటి చేసుకున్నాము. తర్వాత గోరింటాకు సెలబ్రేషన్స్ అంతే. ఇంకా
మీరు చెప్పండి, ఎలా సెలబ్రేట్ చేస్తారు?
ప్రతి పండుగకి దానికి సిచ్యువేషన్స్ తగ్గట్టు మేము సెలబ్రేషన్ చేసుకుంటాము. దసరా అంటే దసరా సెలబ్రేషన్స్, సంక్రాంతికి సంక్రాంతి, ఆషాఢంకి మెహందీ ప్రోగ్రామ్. అందరు చాలా ఉత్సాహంగా దీంట్లో పాల్గొంటారు. అందరికి చాలా ఇష్టమైన మాసం గోరింటాకు పెట్టుకోవడం అంటే చాలా అందరికి చాలా ఇష్టము.
యాంజిల్ కిట్టి ఇది. అయితే మేమందరము ప్రతి సంవత్సరము మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటాము. ప్రతి మాసంలో ఎవరికైతే వస్తుందో ఈ మాసంలో ఈ కిట్టీలో ఉన్న వాళ్ళందరము మంచిగా ముస్తాబయ్యి రావడము. తర్వాత గోరింటాకు ప్రోగ్రాం కూడా వెళ్ళి గోరింటాకును తెంపడము, మళ్ళీ తీసుకురావడము, దంచడము మేము. తర్వాత అందరం కలిసి ఇక్కడ కలిసి పెట్టుకోవడము. ఎందుకంటే ఎండాకాలం అంతా వేడిగా ఉంటుంది. ఈ వేడిగా ఉండడం వలన ఇప్పుడు ఏమవుతుందనంటే చలువ కోసం ఇది పెట్టుకుంటాము. చెప్పు.
గోరింటాకు ఫెస్టివల్లో ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది దీనికి.
మీరు చెప్పండి.
సమ్మర్ అయిన తర్వాత ఆఫ్టర్ ఆషాఢ మాసం వస్తుంది కాబట్టి బాడీలో ఉన్నటువంటి హీట్ని తగ్గించడానికి ఈ గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది. అనాది కాలంగా ఇది చెట్లు ఈ మధ్యకాలంలో చాలా చెట్లు కరువైపోయినాయి. సో ఇది ఒక సోషల్ ఏమంటారు యాక్టివిటీగా అందరూ పార్టిసిపేట్ చేసి ఈ చెట్లను ఇంకా పెంచి ప్రతి ఇంట్లో మెహందీ చెట్టు పెట్టుకుంటే ఈ కాలంలో చాలా ఒంటికి ఇంటికి అన్నిటికీ మంచిది.
ఎర్రగా పండితే మంచి మొగుడొస్తాడు.
తర్వాత మనకు సేయింగ్ ఉంది కదా, అందమే ఆనందం, ఆనందమే జీవితం మకరందం. దాంతోపాటు ఆరోగ్యం కూడా ఇందులో ఇమిడి ఉంది కాబట్టి కంపల్సరీగా అందరూ ఆషాఢ మాసం గోరింటాకు పెట్టుకొని ఎంజాయ్ చేయండి. Happy day.
ముందుగా మహిళలందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు.
అక్క అక్క అక్క.
యాక్చువల్లీ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మహిళలందరూ గోరింటాకు పెట్టుకుంటారు. దీనికి రీజన్ ఏంటంటే మహిళలలో ఉన్న అంటే శారీరకంగా కావచ్చు, బాహ్యంగా కావచ్చు, ఏ విధంగా అయినా సరే మహిళలో ఉన్న బాడీ తత్వాన్ని బట్టి గోరింటాకు పెట్టుకుంటే కాస్త వేడి అనేది బయటకు వెళ్ళి చలువ వస్తుంది అనేది ఒక రీజన్. అలాగే మహిళలందరికీ కూడా ఈ గోరింటాకు సెలబ్రేషన్స్ అంటే చాలా ఇష్టము. ప్రతి వాడలో ప్రతి ప్లేస్లో ఈ గోరింటాకు సెలబ్రేషన్స్ ఈ మధ్య ఎక్కువ జరుపుకుంటున్నారు. అలాగే గోరింటాకు చెట్లను కూడా పెంచుకోవాలి. గోరింటాకు వెతుక్కోవడం కొంచెం కష్టం అవుతుంది చెట్లకు కూడా. మహిళలందరికీ మరొకసారి ఆషాఢ మాస శుభాకాంక్షలు.
ముందుగా మహిళలందరికీ ఆషాఢ మాసం శుభాకాంక్షలు. ఈ ఆషాఢ మాసం అనేది ఇప్పుడు నుంచి వచ్చింది కాదు, అనాది నుంచి మన తాత నానమ్మల దగ్గర కాలం నుంచి ఈ మైదాకు పెట్టుకోవడం అనేది సాంప్రదాయంగా వస్తున్న ప్రోగ్రాము. ఇంకొకటి ఏంటంటే ఇది ఇప్పుడు ఈ కాలంలో ఎక్కువైంది. కిట్టి పార్టీల ద్వారా దీన్ని చాలామంది హైలైట్ చేస్తున్నారు. ఇది సాంప్రదాయంగా కాకుండా కూడా మహిళలకి ఐదోతనము అని కూడా శుభ సూచకంగా చెప్పుతారు. మన అమ్మమ్మల కాలంలో ఈ మైదాకు పెట్టుకున్నప్పుడు ఎక్కువ ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడు అనేది కూడా ఒకటి సామెత చెప్పేవాళ్ళు. దాన్ని బట్టి కూడా మేము చిన్నప్పుడు కూడా ఇట్లా గోరంటాకులు పెట్టుకొని నీది ఎక్కువ ఎర్రబడిందా నాది ఎక్కువ ఎర్రబడిందా అని ఇట్లా పోటీలాగా పెట్టుకునే వాళ్ళం మేము. అట్లా కూడా చాలా హ్యాపీగా ఉండేది. ఇప్పుడు కూడా ఆ రోజులు వచ్చినాయి. మేము కూడా మా కిట్టీలో, ఈ యాంగిల్ కిట్టీలో కంపల్సరీ మేము ఈ ప్రోగ్రామ్ చేసుకుంటాము. ప్రతి మంత్ ఆ మంత్లో ఏ సీజన్ బట్టి ఆ సీజన్ మేము ఇట్లా ప్రోగ్రామ్స్ చేసుకుంటాము. ఇంకొకటి ఇది సాంప్రదాయంగా వచ్చేది ఐదోతనం సంబంధం కాకుండా వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అందరు చెప్పినట్టు సైంటిఫిక్గా కూడా చాలా హెల్త్కి మంచిది. దీన్ని ముద్ద చేసుకొని తింటే కూడా ప్రెగ్నెన్సీ వాళ్ళు తింటే పుట్టే పిల్లలు కూడా ఆరోగ్యంగా పుడతారు, ఎర్రగా పుడతారు అనేది కూడా ఒకటి మనకు నమ్మకం అనేది ఉంది. ఇప్పటికి కూడా చాలామంది ఈ ట్రెడిషనల్లో ఇట్లాంటి ఈ చదువుకు ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా అలాంటి వాళ్ళని నమ్మి అలాంటివి కూడా ఇట్లా మనం ముద్ద చేసుకొని ఇట్లా తినడం చేయడం అనేది కూడా ఈ కాలం పిల్లలు కూడా వాళ్ళు చేస్తున్నారు. ఈ మైదా కంటే గోరింటాకంటే ఆషాఢ మాసంలో వచ్చేది ఇది, దీనికి ప్రత్యేకత ఉంది. అందరికీ శుభాకాంక్షలు.
అన్న లో టర్న్ మీరు లో టర్న్.
అందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు. ఈ గోరింటాకు అసలు ఎలా వచ్చింది అని అంటే, గౌరీదేవి పెద్దదైనప్పుడు ఆ రక్తపు మరకలతో అది చెట్టులాగా మొలుస్తుంది. దాన్ని గౌరీదేవి పెట్టుకోవడం వల్ల ఎర్రగా అవుతుంది. అది పండింది నా చేతులకు రెడ్గా అయింది అని గౌరీదేవి అనడం వల్ల అది మంచిగా ఉంది, మనకు ఆరోగ్యపరంగా కూడా చలవ చేస్తుంది. నేను నా కొడుకు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు దీన్ని గోరింటాకు ముద్దలుగా చేసుకొని తిన్నాను. దానివల్ల వేడి అనేది తగ్గిపోతుంది, చలవ చేస్తుంది అని మా నానమ్మ పూర్వకాలంలో చెప్పడం వల్ల నేను అలా చేశాను. హెల్త్ వేడి తీసేస్తుంది, ప్లస్ హెల్త్ పరంగా అన్నిటికీ కూడా సైంటిఫిక్గా చాలా మంచిది. నేను కూడా మా ఇంట్లో గోరింటాకు చెట్టు పెట్టి అది అందరికీ పంచడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ గోరింటాకు చాలా విశిష్టమైనది.
మొత్తానికి పూర్వీకుల కథనం ప్రకారం అయితే ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది. ఇది గతంలో వెనకటి రోజుల్లో మాత్రం ఖచ్చితంగా మహిళలు గోరింటాకు అంటే యువతులు, ముఖ్యంగా యువతులు గోరింటాకు పెట్టుకుని ఎర్రగా పండినట్లయితే వారికి పండంటి మొగుడు వస్తాడని చెప్పి వెనకటి వాళ్ళు చెప్పేవారు. ఇప్పుడు మాత్రం యాంటీబయాటిక్గా అంటే వర్షాకాలం రాగానే ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎలాంటి వ్యాధులు ప్రబల.